ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈరోజు డిఫరెంట్గా వండాలనుకున్నాను. సో మా ఆయన అయితే షాప్కి వెళ్ళి వచ్చేటప్పుడు చికెన్తో పాటు గోంగూర కూడా తీసుకొచ్చాడు. సో ఈరోజు మన ఛానల్లో గోంగూర చికెన్. ఎక్కువ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. గోంగూరని నీట్గా కడుక్కొని ఫస్ట్ అయితే ఫ్రై చేస్తున్నాను. స్మూత్గా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మీరు ఫ్రై చేసుకున్నాక మిక్స్ కూడా పట్టుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గానే వేస్తాను. నీట్గా స్మూత్గా వచ్చేంత వరకు మంచిగా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. అడుగు అంటిపోయిందనుకో టేస్ట్ అనేది డిఫరెంట్గా మారిపోతుంది. సో ఈ విధంగా స్మూత్గా కుక్ చేసుకోండి ఆయిల్ వేసుకొని. కర్రీలో వేసేటప్పుడు మీరు కావాలంటే ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీ పట్టుకొని కూడా మీరు పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే కుక్ అయిన గోంగూరని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే ఇక్కడ నేను వేసుకుంటున్నాను. సండే వచ్చిందంటే ముక్కలేందే ముద్ద దిగదనే వాళ్ళు చాలా మందే ఉంటారనుకోండి, ప్రతి ఇంట్లో ఉండే వాళ్ళే, ఒక్క వెజిటేరియన్స్ తప్ప. సో ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత కొన్ని స్పైసెస్ని అయితే ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, ఇంకా ఇలాచి. సో అవి కొద్దిగా ఆయిల్లో హీట్ అయ్యాక 2-3 పచ్చిమిర్చిని అయితే పొడుగా కట్ చేసుకొని ఇక్కడ నేను వేస్తున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాతకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే ఇక్కడ నేను వేస్తున్నాను. నేను మీడియం సైజులో ఉన్న 3 ఆనియన్స్ని తీసుకున్నాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇక్కడ నేను వేస్తున్నాను. అండ్ మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారా లేదంటే బయట నుంచి తెస్తారా అల్లం వెల్లుల్లి పేస్ట్ని? మ్యాక్సిమం నాన్ వెజ్లో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టే మంచి టేస్ట్ వస్తుంది. వండుతుంటేనే స్మెల్ అయితే అదిరిపోతుంది అసలు. సో అల్లం కొద్దిగా ఫ్రై అయ్యాక పసుపును కూడా ఇక్కడ నేను వేసుకుంటున్నాను. అండ్ పసుపు ఎక్కువగా వేస్తే కర్రీ చేదైపోతుంది, చూసి జాగ్రత్తగా వేసుకోండి. సో అల్లం వెల్లుల్లి పసుపు ఇవి వేసాక మంచిగా కలుపుకున్నాను. అది కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాతకి కేజీ చికెన్ని ఉప్పు వేసుకొని వాటర్లో మంచిగా నీట్గా కడుక్కొని ఇప్పుడైతే నేను వేసుకుంటున్నాను. అండ్ మీకు స్కిన్ ఉన్న చికెన్ కర్రీ ఇష్టమా, వితౌట్ స్కిన్ ఇష్టమా అనేది కూడా కామెంట్ చేయండి. నేను చిన్నప్పుడు స్కిన్ ఉన్న చికెన్ బాగా తింటుండే, బట్ ఇప్పుడు స్కిన్ ఉన్న చికెన్ ఎక్కువగా తీసుకురావట్లేదు. సో అలా తినడం మానేసాను అనమాట. అండ్ చికెన్ వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకోండి, ఎందుకంటే ముక్కలకి సాల్ట్ పట్టడం వల్ల తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి మళ్ళీ నేను కలుపుతున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఆయిల్ కూడా త్వరగా సపరేట్ అవుతుంది అండ్ ముక్కలకు కూడా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఈ గోంగూర చికెన్ కూడా ఒక్కొక్కరు ఒక్కోలా వండుతారు. గోంగూర చికెన్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ప్రజెంట్ అయితే ఈ స్టైల్లో వండుతున్నాను. అండ్ మీరు ఏ స్టైల్లో వండుతారో, మీకు ఏ స్టైల్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ నేను కారం పొడిని వేసుకుంటున్నాను. అండ్ చికెన్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఆ వాటర్ అన్నీ మొత్తం ఇంకిపోయేంత వరకు, దగ్గరికి అయ్యేంత వరకే మనం ఉడికించుకోవాలి కారం వేసుకొని. సో కారం వేసి పక్కకు పెట్టేసిన తర్వాతకి మళ్ళీ నేను కలపలేదు. సో అందుకని ఒక 5 మినిట్స్ ఆగి మూత తీసి మళ్ళీ ఒకసారి నేనైతే ఇక్కడ కలుపుకుంటున్నాను. వాటర్ పోయకుండా ఈ చికెన్లో ఉన్న వాటర్ ఇంకేంత వరకు మళ్ళీ ఒకసారి మీరైతే చికెన్ని బాగా ఉడికించుకోండి. వాటర్ అంతా దగ్గర అవ్వాలి. వేసిన కారం పొడి ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఉడికిపోతుంది. ఇవి కనిపిస్తున్న వాటర్ అన్ని ఇంకిపోవాలి. సో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాతకి గరం మసాలా పౌడర్ అండ్ ధనియాల పౌడర్, ఇంకా కొద్దిగా కారం అయితే ఇక నేను వేసుకుంటున్నాను. మేము ఎక్కువగా స్పైస్ తింటాము, సో అందుకని కారం కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. అందులోని గోంగూర కాబట్టి కొంచెం పులుపు ఉంటుందని కారం అయితే ఇక్కడ నేను ఎక్కువగానే వేసాను. స్పైసెస్ కూడా ఎక్కువగానే యాడ్ చేశాను. మీకు వద్దనుకుంటే కొంచెం లైట్గా వేసుకోండి. సో ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న గోంగూరనైతే ఇక్కడ నేను వేసుకొని అంతా ముక్కలకి మంచిగా అంటేలాగా బాగా కలుపుకుంటున్నాను. లాస్ట్ టైం వైజాగ్ వెళ్ళినప్పుడు గోంగూర చికెన్ బిర్యానీ తిన్నాను. అసలు ఆ టేస్ట్ అయితే అదర్స్ అయితే హైదరాబాద్లో కూడా నేను ఆ టేస్ట్ చూడలేదు అసలు, gongura chicken curry and gongura chicken biryani. ఒకవేళ వైజాగ్ నెక్స్ట్ టైం వెళ్తే దేనికోసం వెళ్తాం అంటే మాత్రం ఈ గోంగూర చికెన్ బిర్యానీకి అనే చెప్పాలి. అంత బాగా నచ్చింది నాకు అక్కడ టేస్ట్, మస్తు వండుతారు అసలు. ఈ కర్రీ నాకు గ్రేవీలా కావాలి కాబట్టి వాటర్ వేడి చేసుకొని ఇక్కడ నేనైతే కావాల్సినంత కన్సిస్టెన్సీలో వాటర్ని యాడ్ చేశాను. యా, నాకు ఆల్మోస్ట్ ఉడికింది, అసలు స్మెల్ అయితే అదిరిపోతుంది. సో ఈరోజు మా ఆయన కోరుకున్న కోరిక కాబట్టి ఈ గోంగూర చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ టైం వండితే మాత్రం ఇంకో డిఫరెంట్ స్టైల్లో వండుతాను, అది కూడా నేను కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నా స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి అండ్ టేస్ట్ ఎలా వచ్చింది అనేది కూడా నాతో కామెంట్ చేసి చెప్పండి. గ్రేవీ చూస్తున్నారు కదా, అదిరిపోతుంది అసలు, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. This is today's gongura chicken curry నా స్టైల్లో. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేనే కొత్త వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. And watch my videos. Thank you for watching.